హాయ్ ఫ్రెండ్స్ అండ్ విఐపీస్, ఇప్పుడు మనం చూస్తున్నామండి ఇండిపెండెంట్ హౌస్ అండి. కార్నర్ హౌస్ ఇది, north east corner, three hundred square yards, thirty feet roads ఉంటాయి. చూడొచ్చు, two side thirty feet road అండి. ఇది లొకేషను, ప్రైజు, డీటెయిల్స్ అన్నీ మీకు చెప్తానండి, చివరి వరకు చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ సైట్ విజిట్ ఉంటుంది. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. చూడొచ్చు, ఇది నార్త్ సైడ్ ఎంట్రన్స్ అండి. ఇది గేటు. ఇదంతా మనకు పార్కింగ్ ఏరియా చూస్తున్నారు కదా, పార్కింగ్ ఏరియా ఇదంతా. ఈ total three hundred square yards ఇది నార్త్ ఈస్ట్ కార్నర్. ఇక్కడ సంపు బోర్ ఇచ్చారు మనకి ఈశాన్య మూలకి. ఇక్కడ కూడా మనకు ఒక గేట్ ఇవ్వడం జరిగింది, చిన్న గేటు. మనకు అక్కడ ఒక గేట్ ఇచ్చారు. మొత్తం త్రీ గేట్స్ ఉన్నాయి ఇక్కడ, చూస్తున్నారు కదా. ఓపెన్ స్పేస్ చాలా ఉందండి, మంచిగా ఉంది, విశాలంగా ఉంటుంది హౌస్ కూడా. చూడొచ్చు, చాలా హైట్లో కట్టారు హౌస్ కూడా, మంచిగా ఉంది. ఇదంతా హాల్ వస్తుందండి. ఇది వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. విండోస్ కూడా చాలా ఇచ్చారు. ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ స్లాబ్ హైట్ కూడా చాలా ఇచ్చారు. గోడలు కూడా స్టాండర్డ్ ఉన్నాయి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ వేశారు. ఇది వచ్చేసి మనకు four five years old house అండి ఇది. ఇక్కడ మనకు వాష్ బేసిన్ ఇచ్చారు. ఇది థర్డ్ బెడ్రూమ్. బెడ్రూమ్స్ చాలా పెద్దగా వచ్చాయండి, విశాలంగా ఉంటాయి. దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ వచ్చింది, చూడొచ్చు. బెడ్రూమ్ సైజెస్ అనేవి చాలా పెద్దగా ఉన్నాయండి, అన్నీ పెద్దగా వచ్చినాయి. Three bedrooms, hall, kitchen, puja room, dining area అన్నీ ఉంటాయి. ఇక్కడ డైనింగ్ ఏరియా ఇది. ఇది వచ్చేసి కిచెన్ చూడొచ్చు. కిచెన్ కూడా చాలా స్పేసియస్గా పెద్దగా వచ్చిందండి. సెల్ఫ్లు కూడా చాలా ఇచ్చారు మనకి ఇక్కడ. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి చెట్లు పెట్టుకోవడానికి ఇచ్చారు. సెట్ బ్యాక్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు, చూస్తున్నారు కదా. ఈ హౌస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అండి. నార్త్ ఈస్ట్ కార్నరు, కొండాపూర్లో వస్తుందండి ఇది. ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. ఇది పూజా రూమ్. ఘట్కేసర్ మున్సిపాలిటీ అండి, నియర్ బై ఘట్కేసర్. మనకు అవుటర్ రింగ్ రోడ్ కూడా ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ వరకు వస్తుంది. Warangal highway two three kilometres వరకు ఉంటుందండి. వరంగల్ హైవే హైవే నుంచి దగ్గర ఉంటుంది. మెయిన్ రోడ్ కూడా వాకబుల్ డిస్టెన్స్ అండి. విలేజ్లో అన్ని షాపింగ్ మాల్స్ అన్నీ ఉన్నాయి. విలేజ్ కూడా దగ్గర వస్తుంది. ఘట్కేసర్ టు కీసర్ వెళ్ళే రూట్లో ఉంటుందండి కొండాపూర్ అని. Thank you for watching. డిస్క్రిప్షన్లో ప్రైస్.